జై శ్రీరామ్. ఇప్పుడు సంగీత విషయంలో మనం తాళం పట్టు ఎలా నేర్చుకోవాలి, తాళం పట్టు మనకు రావాలంటే అంటే చాలామందికి ఒక రకంగా ఒక కొంతమందికి శృతి ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి తాళం ప్రాబ్లం ఉంటుంది. శృతి ప్రాబ్లం ఉన్నవాళ్ళు చాలా అబ్జర్వేషన్ ఉండాలన్నమాట. అంటే వాళ్ళు స్టార్ట్ చేసే శృతిలో ఒక కరెక్ట్గా స్టార్ట్ చేస్తారు, తర్వాత వేరే శృతిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే తాళం వేసే వాళ్ళు కూడా స్టార్టింగ్ వేసే తాళం కన్నా ఫాస్ట్ వెళ్ళిపోతూ ఉంటారు, లేదంటే తక్కువ తక్కువ మందంలో వేస్తూ ఉంటారు. ఇట్లా కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండాలంటే మనం ఏం చేయాలి అయితే ఇప్పుడు ఇందులో శృతి గురించి మనం ఇంకొక క్లాసులో చెప్పుకుందాం. ఇవాళ నేను తాళం గురించి చెప్తాను అన్నమాట. అంటే ఉదాహరణకి తాళం బాగా పెర్ఫెక్ట్గా ఉండాలి అంటే మాత్రం ప్రతి తాళం కూడా నిదానంగా పాడాలి. అంటే ఇప్పుడున్న ప్రతి వాళ్ళు నేర్పే వాళ్ళు ఎలా నేర్పుతున్నారు, నేర్చుకునే వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారు అంటే సరి గ మ ప ద ని స ఇలా పాడేస్తున్నారు. అది స్టార్టింగ్ అదే స్పీడ్ ఉండకూడదు. One two three four five six seven eight దీన్నే డబల్ చేసుకోవాలి మనం. అంతేగాని వన్ టూ ఇలా వెళ్ళిపోకూడదు. One two three four five six seven eight, one two three four five six seven eight ఇదే రిథం వేయాలి, తాళం ఇలాగే వేయాలి, కానీ ఫాస్ట్ డబల్ ఇంకా డబల్ అవ్వాలి. One two three four five six seven eight, one two three four five six seven eight, one two three four five six seven eight, one two three four five six seven eight ఇది విధం. అంతేకాని మనకి స్పీడ్ పెరిగే కొలిది కూడా తాళం వేగం పెంచుతూ ఉంటారు కొంతమంది, అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం మొదటి కాలంలో ఎలా తాళం వేస్తున్నామో మూడు కాలంలో తాళం అలా వేయాలి, కౌంటింగ్ ఫాస్ట్ చేయాలి. అదే మనం పాడితే పాటని ఫాస్ట్ చేసుకోవాలి తప్ప దీని తాళాన్ని ఫాస్ట్ చేయకూడదు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే డిఫరెన్స్ తాళాలతో మనం ఎలా చేయాలి, ఎన్ని రకాల తాళాలు ఉన్నాయి, ఈ విషయం గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. జై శ్రీరామ్.